నమస్కారం అండి. మనం ఇప్పుడు వలివేటి నాగచంద్రావతి గారు రచించిన ధరణి అనే కథను విందామా? మార్కెట్ దగ్గర సిటీ బస్ ఆగింది. వెనక వైపు డోర్ నుంచి దిగుతూ చూశాను. ముందు వైపు నుంచి బస్ ఎక్కుతున్నామెను. ఎవరావిడ? తెలిసినట్టుగా ఉందే. బుర్రలో పాత జ్ఞాపకాల పొరలని గబగబా తిరగేశాను. వయసు మూలంగా కళ తగ్గినా ఆ పెద్ద కళ్ళు, కొద్దిగా నెరిసిన అందంగా ఉన్న నొక్కుల జుట్టు. తను నా చిన్ననాటి నెచ్చెలి ధరణి కదూ? అవును, తను ధరణే, సందేహం లేదు. సంభ్రమంగా కేక వేయబోయాను. బస్సు కదిలిపోయింది. అయ్యయ్యో, మిస్ చేసుకున్నానే. నిజంగా చాలా బాధ అనిపించింది. మళ్ళీ తనని ఎలా కలవగలను అని. ఇక మార్కెట్లో వేస్తున్న ప్రతి అడుగులోనూ ధరణి జ్ఞాపకాల మననమే. నాకప్పుడు పన్నెండేళ్లుంటాయి. మా ఇంటి పక్కిల్లే వాళ్ళది. ఆ కాలనీకి మేము వెళ్ళిన రెండో రోజే మా అమ్మ నన్ను పక్కింటికి తీసుకువెళ్ళింది. మీ పాప చదివే స్కూల్లోనే మా చంద్రకళని చేర్పించాం. ఇద్దరిది ఒకే క్లాసు. మా పిల్లకి కాస్త భయం ఎక్కువ. వీళ్ళిద్దరికీ పరిచయం చేస్తే రేపటి నుంచి స్కూలుకు పెడతారని తీసుకొచ్చాను వదిన గారు అని వరుస కలిపింది. మా మాటలు విని కాబోలు లోపల నుండి పరిగెత్తుకుంటూ వచ్చింది నా వయసే ఉన్న ఓ అమ్మాయి. అదే మొదటిసారిగా ధరణిని చూడటం. మెరగ్గా ఉన్న కళ్ళు, నాకిష్టమైన నొక్కుల జుట్టు, మంచి ఛాయలో ఒత్తరిగా ఉన్న తనను చూడగానే బాగా నచ్చేసింది నాకు. నా కేసు చూస్తూ కలుపుగోలుగా నవ్వింది ధరణి. రెండడుగులు ముందుకేసి నా చెయ్యి పట్టుకుంది. అలాగే ఆంటీ, మీరేం వర్రీ అవ్వకండి, రేపటి నుంచి నేను తీసుకువెడతాగా అన్నది ఆరిందలాగా. కొత్త వాళ్ల ముందర నోరు మెదపటానికి జంకు నాకు. అమ్మో, ఈ అమ్మాయికి ఎంత చొరవో అనుకున్నాను. ధరణికి అప్పుడే పెద్దపీట వేసేశాను మనసులో. ధరణి ప్రభావం చాలా ఉండేది ఆ రోజుల్లో. నన్ను ఆకట్టుకున్న విశేషాలు చాలా ఉండేవి తనలో. ముఖ్యంగా ఆ రూపం, చక్కదనం ఒక్కటే కాకుండా ఒడ్డు పొడుగు కొంచెం వయసుకు మించినట్టుగా ఉండి ఎవ్వరి చూపులనైనా అట్లాక్కునేది. నేను అసలే పేలగా చామంఛాయలో ఉండేదాన్నేమో. తన స్నేహితురాలు హోదాలో పక్కన నడవటం కూడా గొప్పగా ఉండేది నాకు. ధరణికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువే. మాట్లాడటానికి వచ్చినా పోరాడాల్సి వచ్చినా దేనికి వెనక్కు తగ్గేది కాదు. చదువులోనూ ఆటల్లోనూ కూడా ముందుండేది. మా క్లాస్ లీడర్ తనే. తనకి ఎంత ధైర్యం అంటే ఏ విద్యార్థికైనా ప్రిన్సిపాల్ గారంటే భయం ఉంటుంది కదా, అలాంటిది నాదో సెక్షన్ తనదో సెక్షన్ అయిందని తనే స్వయంగా ఆయన రూమ్కు వెళ్ళిపోయి రిక్వెస్ట్ చేసి మరీ తన సెక్షన్కి నన్ను మార్పించింది. అది ధరణి అంటే. ఆ ధీరురాలికి ఈ అర్భకురాలు శిష్యురాలు. అందుకు చాలా గర్వంగా ఉండేది నాకు. స్కూల్లోనూ ఇంటి దగ్గర కూడా ద్విపత్ర దళంలా అంటుకు తిరిగేదాన్ని తనతో. ధరణికి కూడా నేనంటే అభిమానంగానే ఉండేది. బహుశా నా ఆరాధనా భావం తెలిసిపోతూ ఉండేదనుకుంటాను. కాలేజీ చదువు ప్రారంభం మమ్మల్ని కొంత విడదీసింది.
నువ్వు అసలే పిరికి సన్నాసివి, మగపిల్లల ఆగడాలకు తట్టుకోలేవు అన్నారు అమ్మా నాన్న. వాళ్ళ నిర్ణయానికి తల వంచి కొంచెం దూరమైన లేడీస్కి ప్రత్యేకంగా ఉన్న కాలేజీలో చేరిపోయాను. వాళ్ళ మొహం నన్ను చూసి వాళ్లే దడవాలి అనగల సాహసం ఉన్న ధరణి కో ఎడ్యుకేషన్ కాలేజీలో చేరిపోయింది. కాలేజీలు వేరైతేనే ఇళ్ళు పక్కపక్కనేగా, అంచేత మా అనుబంధం ఏమీ పలచబడలేదు. సాయంత్రాలు డాబా మీద చేరామంటే ఎన్ని కబుర్లో. ఆకాశంలో విహరిస్తూనే ఆకారాలు మార్చే మేఘాలు, గూడు చేరే తొందరలో గుంపులుగా ఎగిరిపోతున్న విహంగ సమూహాల దగ్గర నుంచి మా ఎకనామిక్స్ మిస్ వేసుకునే దట్టమైన మేకప్పు, వాళ్ళ కెమిస్ట్రీ లెక్చరర్ బొజ్జ కిందకి జారిపోయే బెల్ట్ వరకు ఎన్నో ఎన్నెన్నో ముచ్చట్లు దొర్లిపోయేవి. అప్పటినుంచే, అంటే ఆ రోజులు వచ్చాకే రాకుమారి చిలికెత్త లెవెల్ నుంచి తనతో సమాన స్థాయిలోకి ప్రమోషన్ వచ్చిన అనుభూతిలోకి వచ్చాను నేను. ఉన్నట్టుండి కాలేజీ మానేస్తున్నాను నేను అని అనౌన్స్ చేసింది. ఆ అదూరు నుంచి తేరుకోకముందే ఇంకో జర్క్, పెళ్లి చేసుకుంటున్నాను నేను మా బావని అని. వివరాల్లోకి వెళితే మా బావంటే నాకు ఇష్టం, బావకి పెళ్లి చేసేయాలని తెగ తొందరపడిపోతుంది మా అత్త. నా చదువు పూర్తవ్వాలి అది ఇది అని కూర్చుంటే బావ నాకు దక్కకుండా పోతాడు. నాకు చదువు గిదువు అక్కర్లేదు, బావతో నా పెళ్లి చేసేయండి అని చెప్పేశాను తెగించినట్టు చెబుతోంది ధరణి. అబ్బా ఏం ధైర్యం! ఆశ్చర్యంగా అయోమయంగా మాటలు రానట్టుండిపోయాను. తను ఏం చేసినా అంతే, అస్సలు ఊహించలేం. ఆ రోజు శనివారం. కాలేజీ నుంచి మధ్యాహ్నమే ఇంటికి వచ్చేశాను. ధరణి వాళ్ళ అమ్మ ప్రభావతి గారు మా అమ్మతో మాట్లాడుతూ ఉంది ఏడుపు గొంతుతో. ధరణి కంటే వాళ్ళ మేనబావ పదిహేనేళ్లు పెద్దట. పెద్దగా చదువుకోనూ లేదు, గొప్ప ఉద్యోగస్తుడూ కాదు, మెడికల్ రిప్రజెంటేటివ్ అట. నెత్తి మీద జుట్టు తప్ప ఆస్తి కూడా లేదు. వాడి అందానికి పడిపోయింది పిచ్చి బంద. ఎంత చెప్పినా మొండిపట్టు పట్టు కూర్చుంది. మొత్తుకుంటోందావిడ. ఒక్కగానొక్క బిడ్డ, బాగా చదివించాలి, అందలం ఎక్కించాలి అని కలలు కన్నాం. నీళ్లు చల్లేస్తోంది మొండి పిల్ల. దిగులు పడుతోంది ఆవిడ. స్నేహితురాల్ని కదా, నేను చెప్తే నన్ను మనసు మార్చుకుంటుందేమోనని ఆవిడ ఆశ. ఆ ఆశ నాకు లేదు. ధరణి ఒక నిర్ణయానికి వచ్చిందంటే పునరాలోచించుకునే ప్రసక్తే లేదు నాకు తెలిసి. నేను అనుకున్నదే నిజం. వాళ్ళకి తెలీదు బావ లేకపోతే నేను లేనని, మిగతావన్నీ నాకు ముఖ్యం కాదని అన్నది ధరణి పుస్తక భాషలో. ఒక శుభముహూర్తంలో ధరణి పెళ్ళైపోయింది. ఆరు నెలల పాటు ధరణి మోహం కనపడటం అపురూపమైపోయింది నాకు. నెలకో రెండు నెలలకో పుట్టినింటికి వచ్చినా నాకు దర్శనమిచ్చేది కొన్ని క్షణాలే.
మబ్బుల్లో మెరుపులా తళుక్కుమన్నా ఆ పది నిమిషాలు మా బావ అలా అంటాడు, మా బావ ఇలా చేస్తాడు అంటూ ఎంతసేపు భావస్మరణే. నా గురించి, నా విద్య గురించి ఏదైనా చెప్పబోయినా దాని ప్రాముఖ్యత అంతగా లేనట్టు పెదవి విరిచేసేది. అమ్మ ముసిముసిగా నవ్వుకునేది. నాకు మండుకొచ్చేది. మెల్లమెల్లగా మా ఇద్దరి మధ్యన ఎడం పెరిగింది. నేను డిగ్రీ పూర్తి చేశాను. పెళ్లి కుదరగానే రిజైన్ చేసే ఒప్పందం మీద స్థానికంగా ఉన్న కంపెనీలో ఉద్యోగం సంపాదించుకున్నాను. రొటీన్లో పడిపోయాను. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చి స్నానం చేసి రిలాక్స్ అవుతున్నాను. టీ కప్పు నాకు అందిస్తూ చెప్పిందమ్మ, తిక్కపిల్ల, ఆ ధరణి మొగుణ్ణి వదిలేసి వచ్చేసిందిట అని. నిజంగా షాక్ నాకు. మనస్సు ఆగలేదు. ధరణి దగ్గరకు వెళ్ళాను వెంటనే. నా దృష్టిలో పిడుగొచ్చి మీద పడుతున్న జంకని ధీరురాలు ధరణి. నా ఒళ్ళో తలపెట్టి వలవలా ఏడుస్తుంటే కరిగి నీరైపోయాను. భర్త ఎవరితోనో సంబంధం పెట్టుకున్నట్ట, దాచాలని చాలా ప్రయత్నం చేశాట, పట్టుబడిపోయి ఒప్పేసుకున్నట్ట. నన్నుగాక వేరొకరిని తాకిన వాడితో నేను ఎలా సంసారం చేస్తాను అన్నది చివరికి. కళ్ళ నిండా నీళ్లున్న కంఠంలో పూర్వపు ధరణి పౌరుషం అగుపడి సంతోషం కలిగింది నాకు. అవును పాపం, ఎంత ప్రేమించింది, ఎంత త్యాగం చేసి పెళ్లి చేసుకుంది అతన్ని, అంత ద్రోహం చేస్తాడా? పో పొమ్మని తోసి వచ్చేయటం సబబే అనిపించింది నాకు. మంచి పని చేశావు అన్నాను మనస్ఫూర్తిగా. ఇది జరిగి వారం తిరగలేదు. ఓ రోజు ఉదయాన్నే కొత్త చీర కట్టుకుని తల్లో పూలు కళ్ళకు కాటుక పెట్టుకుని మా ఇంటికి వచ్చింది ధరణి. పది గంటల బండికి అత్తారింటికి పెడుతోందట. తెల్లబోయాను. బుద్ధుందా దీనికి? చేయి పట్టుకుని డాబా మీదికి లాక్కుపోయాను. ఎటో చూస్తూ కాస్త మొహమాట పడుతూ చెప్పింది ధరణి. రాత్రి వాళ్ళ బావ మేనత్త వచ్చారట. రాత్రంతా కాళ్ళ వేళ్లా పడ్డాడు. నువ్వు లేకపోతే బతకలేనన్నట్ట. బుద్ధి గడ్డి తినదని చెంపలేసుకున్నట్ట. ఇక దాని మొహం చూడనన్నట్ట. తను రాకపోతే ఆత్మహత్య చేసుకుంటానన్నట్ట. వేషాలు అన్నాను కసిగా. కాదు చందు, బావ మొహం చూస్తే అలా అనిపించట్లేదు. పాపం లంకణాలు చేసినట్టు పీక్కుపోయింది మొహం, సానుభూతిగా అంటోంది ధరణి. జావగారిపోయిన లక్షణాలు దాని మొహంలో స్పష్టంగా కనిపించాయి నాకు. అయితే వెడుతున్నావన్నమాట అన్నాను అయిష్టంగా. దాని నిర్ణయం నాకేం నచ్చల. మా అత్త ఏమన్నదో తెలుసా? పోరాడి మరీ జయించుకున్నావు, వాడు నీ సొత్తు, ఎవరో కాకెంగిలు చేసిందని శాశ్వతంగా నీ బంగారాన్ని దానికే సొంతం చేసేస్తావా? తెలివి తక్కువదానా? చేతనైతే దాన్ని ఇంక వాడి వంక చూడకుండా మెడలు విరక్కొట్టు, వాడటు అడుగేయకుండా కొంగులు ముడేసుకో, చాకచక్యం అంటే అది అంది. నిజమే కదా, బావందం అయస్కాంతం, ప్రతి ఇనప ముక్క అతుక్కుపోవడానికే వెంపర్లాడుతుంది. దానికి దొరకనీయడం నాదే లోపం. ఏమైనా గాని బావని ఇక దానికి అందనీయను. పరిష్కారం దొరికిపోయినట్టు తేలిక పడిపోయి అన్నది ధరణి వెళ్ళడానికి లేస్తూ. ఇక ఏం చెప్పి ఏం లాభం? ధరణి వెళ్ళిపోయింది. వెడుతూ వెడుతూ నా చెయ్యి తన చేతిలోకి తీసుకుని బేలగా చూసింది ధరణి. బావని వదిలి నేనుండలేనే చందు.
ఈ మాటు భర్త మోహంలో పడి నా మీద సీతకన్నేయలేదు ధరణి. అప్పటికింకా సెల్ ఫోన్ల యుగం రాలేదు. ఫోన్ బిల్లు మినిమం ఛార్జీలు మించితే మాబోటి మధ్యతరగతి వాళ్ళు గుండెలు బాదుకునే పొదుపు రోజులు. వారం పది రోజులకు ఒకసారి ఉత్తరమే రాస్తుండేది ధరణి నాకు. అతను పేరు వెంకట్రావు అనుకుంటాను. నీ సన్నిధి తప్ప అన్యం పెరుగా అన్నట్లుగా ఉంది. పాపం ఆ పాడు క్షణానికేదో మాయ కమ్ముకొచ్చి అలా తప్పటడుగు వేశాడే గాని బావ పంచప్రాణాలు నేనేనే చందు అని రాసింది. అది మొదటి ఉత్తరం. రెండు మూడు కూడా అదే సరళి. ఆ మాయలాడి వలలోంచి తప్పుకుని తిరిగి సతివ్రతుడయ్యాడన్న ఆనందం పొంగి పొర్లుతుండేది. నాలుగో ఉత్తరం కాస్త ఆలస్యమైంది. పాత కథే కదా, చదవక్కర్లేదనుకుంటూనే తెరిచాను. ఈసారి స్వరం మారింది. అనుమానంగా ఉందట. అవసరానికి మించి వలపు వరదలా ముంచెత్తిస్తుంటే భయంగా ఉన్నదట. అప్పటి వరకు నా మనసును తొలుస్తున్న సందేహం అదే. నిట్టూర్చాను. రెండు నెలలు ధరణి నుంచి ఏ సమాచారమూ లేదు. నేను రాసిన జాబుకి పోరాడుతున్నాను అని ఒక్క ముక్కలో సమాధానం ఇచ్చిందంతే. తన నుంచి వచ్చిన ఆఖరి ఉత్తరము అదే. మా అమ్మకి ప్రభావతి ఆంటీ అంటే ధరణి అమ్మగారికి మాకు మళ్ళీనే మంచి దోస్తి. ఆవిడకు కష్టం కలిగితే చెప్పుకునేందుకు సానుభూతితో వినగల ఓ మనసు కావాలి. అది మా అమ్మ దగ్గరుంది. అంచేత ధరణి నుంచి ఉత్తరాలు ఆగినా వార్తా ప్రసారం మాత్రం ఆగలేదు. ధరణి భర్తది నటన అని కొన్నాళ్లకి తేలిపోయింది. ఈసారి అతను బుకాయించలేదు. అవును, నీకంటే ముందరిది, మా ఇద్దరి అనుబంధం ఇప్పుడు తెంచేసుకోవడం నా వల్ల కాదు అన్నట్ట తెగించినట్టు. ధరణి కూడా మునపట్ల అలిగి పుట్టింటికి రాలేదు. నా హక్కుని అన్యాక్రాంతం కానివ్వను అన్నట్టుగా అక్కడే ఉండి యుద్ధానికి దిగింది. ఒక ప్రయోగం తర్వాత ఇంకొకటి. ముందు బ్రతిమాలింది. తాళి కట్టించుకున్నదాన్ని నాకు అన్యాయం చేయకు అని ప్రాధేయపడింది. తాళి కట్టకపోతేనే నన్నే నమ్ముకున్నదది, నీకు అన్యాయం చేయను, తనకు చేయలేను అన్నట్ట. అత్తతోనూ స్నేహితులతోనూ హితోపదేశం చేయించింది. అతను తలకెక్కించుకోలేదు. ధరణి ఎంతో తను నాకంతే ముఖ్యం అన్నట్ట మొండిగా. అక్కడతో సౌమ్యత వదిలిపెట్టేసింది ధరణి. అతను ఇంటికి రావడం కాస్త ఆలస్యమైతే చాలు, దాని దగ్గరికే వెళ్ళావు కదూ అంటూ సభ్యత వదిలేసి వీధికెక్కి గోల చేయటం, జుట్టు విప్పుకుని తల బాదుకుని గగ్గోలు పెట్టడం, ఇంకా ఇంకా రెచ్చిపోయి అతగాన్ని రక్కేయబోవడం, కొరకబోవడం. తండ్రి వెళ్ళి సమాధానపరిచి తీసుకొద్దామని ప్రయత్నించినా రానన్నదట. తను అంతగా ప్రేమించినవాడు, తనవాడనుకున్నవాడు తనకు కాకుండా పోతున్నాడన్న ఉక్రోషం, దుగ్ధ ధరణిని పిచ్చిదాన్ని చేశాయి. ఆ అమ్మాయిని చంపేస్తానంటూ కత్తి తీసుకుని బయలుదేరిందట ఓసారి. ఆ ఉన్మాదానికి పరాకాష్ట, ఆవేశం ఆక్రోశం కట్టలు తెంచుకున్న ఓ క్షణం పరిగెత్తుకుంటూ వెళ్ళి ఉరకలెత్తుతున్న కృష్ణలో దూకేసిందట ధరణి.
అంతే, ధరణి గురించి అంతవరకే తెలుసు నాకు. ఆ కబురు తెలిసి తల్లి తండ్రి గుండెలు బాదుకుంటూ వెళ్ళిన వాళ్ళు రెండు నెలలైనా తిరిగి రాలేదు. ఆత్రంగా ధరణికి రెండుత్తరాలు రాశాను. సమాధానం లేదు. వాళ్ళ బంధువులెవరూ మాకు పరిచయంలో లేరు. ఈ లోపల నాకు మ్యాచ్ సెటిల్ అయింది. అమ్మ వాళ్ళు పెద్ద ఇల్లు కావాలని కాలనీ వదిలిపెట్టేశారు. మొదట్లో చాలా బాధపడినా మెల్లమెల్లగా ధరణి జ్ఞాపకాలు నా మనస్సులో మరుగైపోయాయి. ఇన్నేళ్లకు తిరిగి ధరణి దర్శనం. ధరణి బ్రతికే ఉంది. ఎంతో సంతోషం అనిపిస్తోంది. కానీ పలకరించే లోపలే మాయమైందే. ఇంత సిటీలో ఎక్కడని వెతకగలను? నిట్టూర్చాను. ఆ విచారం ఎంతోసేపు నేను అనుభవించలేదు. నేను కూరలు కొని మార్కెట్ బయటకు వచ్చేటప్పటికి అక్కడి నుంచుని ఉంది ధరణి గమ్మత్తుగా. నేను చూసినప్పుడే తను నన్ను చూసిందట. నెక్స్ట్ స్టాప్లో దిగి వెనక్కొచ్చి నా కోసం కాచుకునుంది. పద మా ఇంటికి అంది ధరణి. తన మాటకెప్పుడూ ఎదురు చెప్పలేను. ఆటోలోనే ఒకరి గత చరిత్రలు ఒకరం చెప్పుకున్నాం. నాదేముంది, సింపుల్. పెళ్ళి, పిల్లలు, వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు, అంతే. ధరణి జీవితమే వైవిధ్యభరితం. ఆ రోజు కృష్ణలో దూకినప్పుడు జాలరి వాళ్ళెవరో చూసి ఒడ్డుకు లాక్కొచ్చారట. ఏదీ మన చేతిలో లేదే చందు అన్నది ధరణి విరక్తిగా. భర్త పదేళ్ల క్రితమే క్యాన్సర్తో పోయాట. ఇద్దరు కొడుకులు బాగానే సెటిల్ అయిపోయారు. కూతురు ఫారిన్లో ఉంది. తను ఒక్కటే పిత్రార్జితంగా వచ్చిన డబ్బుతో చిన్న ఇల్లు ఒకటి కొనుక్కుని ఉంటుందట. ఇల్లు వచ్చేసింది, కానీ దానికి తాళం లేదు. తలుపు తడితే గడితీసింది ఒక ఆమె. నా చెల్లెలు. కాలు గుమ్మంలో పెడుతూ నా ప్రశ్నార్థకానికి సమాధానం చెప్పింది ధరణి. నాకు తెలిసి తనకు తోబుట్టువులు ఎవరూ లేరు. అంత ఆలోచించొద్దులే, తను సావిత్రి, మా ఆయన తాళి కట్టని పెళ్ళాం, నా దగ్గరే ఉంటోంది. నాకు నోట మాట రాలేదు. నిర్ఘాంతపోవడం అన్నది చిన్న మాట. నిజమేనే చందు, ఆశ్చర్యంగానే ఉంటుంది. బావ ఉన్నన్ని నాళ్ళు కంట్లో నలకలాగా చూశాను తనని. ఇంటి దాకా వెళ్ళి తిట్టరాని తిట్లు తిట్టొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. నోరెత్తేది కాదు పాపం, అయినా జాలేసేది కాదు నాకు. తనని వదిలించటానికి ఎన్ని ప్రయత్నాలు చేశానో. ఓర్చుకుంది, తట్టుకుంది, అంతే తప్ప పక్కకు పోలేదు. చివర్లో వ్యాధి ముదిరి బావ మంచం మీదే ఉన్నాడు. అప్పుడొచ్చి ఒక్కసారి చూడనిమ్మని దేవుళ్ళాడింది. గుమ్మం ముందు పడిగాపులు పడింది. పిల్లలు లోపలికి రానివ్వలేదు. రోజు వచ్చి ఇంటి ముందే నుంచుని చూసి చూసి వెళ్ళేదట. నేను అసలు పట్టించుకోలేదు. బావని శాశ్వతంగా తీసుకెళ్ళిపోతున్న రోజు నేను చూశాను. విషాదానికి మారుపేరులా ఉంది. చివరిసారి చూడనిమ్మని కాళ్ళు పట్టుకుంటుంటే చిన్నవాడు కాళ్లతోనే నెట్టేస్తున్నాడు. నా గుండె కలుక్కుమన్నదే చందు.
అప్పుడు అనిపించింది, ఒక్క తాళిబొట్టు మినహా నాకు తనకు తేడా ఏముందని తనకా దురవస్థ అని. కనీసం చివరి చూపు చూసుకునే అవకాశమన్నా ఇవ్వడం లేదే, ఇది న్యాయమా అని. ఇంతలో సావిత్రి వచ్చి మాకు మంచినీళ్ళు అందించి కూరల సంచితో తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. వెడుతున్న సావిత్రి వంక సాలోచనగా చూస్తూ చెప్పింది ధరణి. నాకంటే ముందే బావ జీవితంలో అడుగుపెట్టింది. చివరి వరకు అతన్నే నమ్ముకునుండిపోయింది. ఏం బావుకున్నదని ఉంచుకున్నది అన్న నీచమైన బిరుదు తప్ప నలుగురిలో ఓ గౌరవం లేదు, మర్యాద లేదు. తన అత్యవసర సంపాదనలో బావ ఆమెకు మేడలు మిద్దెలు కట్టించలేదు. జాగ్రత్తలు తీసుకునేవాడేమో బావ, కనీసం పిల్లలన్నా లేరు తోడుకి. బావకే సరదాలకొకరు సంప్రదాయానికొకరు అన్నట్టుగా హాయిగా గడిపేశాడు. తన దారిన తను వెళ్ళిపోయాడు. నాకు అన్యాయం చేస్తోందని దాని మీద కక్ష పెంచుకున్నానే గాని ఇద్దరి జీవితాలతో ఆడుకున్న భావన కదా నేను కోపగించుకోవాల్సింది. అసలు అన్యాయం జరిగింది సావిత్రికి. తను నా అన్నవాళ్ళు లేని అనాథ అని నాకు తెలుసు. ఆధారం అనుకున్నవాడు ఎగిరిపోయాడు. నా అన్న తోడు లేకుండా, ఏ ఆసరా లేకుండా లోకుల సానుభూతన్నా నోచుకొని ఈ పిచ్చిది రేపటి నుంచి ఎలా బతుకుతుందా అనిపించిందే చందు. అందుకే పిల్లల మాట తోసిపుచ్చి లోపలికి రమ్మన్నాను. ఆ తర్వాత కూడా నాతోనే ఉండిపోమ్మన్నాను. ఇన్నేళ్ళు చింత చికాకులతోనే బతికాం, ఇప్పుడన్నా ప్రశాంతంగా గడుపుదాం అన్నాను. పిల్లలకి నచ్చలేదు, అలిగారు. ఎప్పుడో గాని రారు. పర్వాలేదు, నేను సరైనది అనుకున్నది ఎవరు కాదన్నా మాననని నీకు తెలుసుగా ఆపింది ధరణి. తెలుసు, తను ధరణి. ఆగ్రహం వస్తే బద్దలై మింగేసేటంత క్రోధం చూపించగలదు. ఆదరం వస్తే ఓర్పుకి, సహనానికి, త్యాగానికి మారుపేరవగలదు. అవును, తను ధరణి. కథ పేరు ధరణి. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.